పాడుతా తీయగా అనే ఈ షో పేరు వింటే చాలు అందరికీ గుర్తొచ్చే పేరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు.
పెదవి వెనకాల ఏమిట?
ఎంతో మంది సింగర్స్ ను ఇండస్ట్రీకి పరిచయం చేసింది ఈ షో. ఇప్పటి వరకు ఎలాంటి నెగిటివిటీని మూటగట్టుకోలేదు ఈ షో. సో రీసెంట్ గా పాడుతా తీయగా ప్రోగ్రామ్ లో కంటెస్టెంట్ గా ఉన్న ప్రవస్తి అనే అమ్మాయి ఈ షోలో తన కాస్టింగ్ కౌచ్ ని ఎదుర్కొన్నానని, పాటలు పాడాలంటే చీర బొడ్డు కిందకు కట్టి ఎక్స్పోజింగ్ చేయాలని, వారికి సహకరించినందుకే నేను పాడిన ప్రతిసారి కావాలని నాతో ఇబ్బందికరంగా ప్రవర్తించారని, కీరవాణి గారు, సుచిత్ర గారు నా పర్సనల్ లైఫ్ ని టార్గెట్ చేసి ఆ షో నుండి ఎలిమినేట్ చేశారని చెప్తూ ఒక వీడియో ఆన్లైన్ లో షేర్ చేసింది. దాంతో ఇప్పుడు మీడియాలో ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్ గా మారింది. అయితే అసలు ఎవరి ప్రవస్తి? బాలసుబ్రహ్మణ్యం గారితో ఈమెకు రిలేషన్ ఏంటి? అందరి ముందు ప్రవస్తిని కీరవాణి గారు ఎందుకంత మాట అన్నారు? సింగర్ సుచిత్రకి ప్రవస్తితో గొడవేంటి? అమ్మాయిలు సింగర్ అవ్వాలంటే కమిట్మెంట్ ఇవ్వాల్సిందేనా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సింగర్ ప్రవస్తి అసలు పేరు అట్లూరి ప్రవస్తి ఆరాధ్య. ఈమె రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిదిన వైజాగ్లోని జన్మించింది. తండ్రి అట్లూరి చంద్రం, తల్లి భారతి. ఇక ప్రవస్తికి ఒక అక్క కూడా ఉన్నారు. వీరిది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇక చంద్ర కొన్నాళ్ల పాటు చిన్న జాబ్ చేసి ఆ తర్వాత ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. అయితే కొన్ని కారణాల వల్ల ఆ బిజినెస్ లో లాస్ రావడంతో ఆర్థికంగా ఇబ్బందులై అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఇంట్లోనే ఉండిపోయాడు. దీంతో ప్రవస్తి తల్లి భారతి ఒక చిన్న జాబ్ చేస్తూ కొంతవరకు ఇంటిని నడిపించింది. అయితే భారతికి సింగింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో ఇక తనకు ఎలాగో ఛాన్స్ లేదని తన కూతుర్లనైనా మంచి సింగర్స్ చేయాలని అనుకుంది. అలా తన ఇద్దరు కూతుర్లను సంగీతం నేర్పించి వారిని టీవీ షోలలో వచ్చే కాంపిటీషన్లో పంపించాలనుకుంది. దీంతో తన పెద్ద కూతురు సింగింగ్ మీద అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో చిన్న కూతురైన ప్రవస్తికి ఇంట్రెస్ట్ ఉండడంతో అలా ప్రవస్తి నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడు మ్యూజిక్ క్లాస్లో జాయిన్ చేసింది. ఇక ఒక ఏడాది తర్వాత ప్రవస్తి జీ తెలుగులో ప్రసారమైన సరిగమప లిటిల్ ఛాంప్స్ అనే సింగింగ్ షోలో పార్టిసిపేట్ చేసింది. ఇక అందులో తన వాయిస్తో అందరిని ఫిదా చేయడంతో ఆ తర్వాత ఆ షోలో తనే విన్ అయింది. ఆ తర్వాత తమిళ్లో సూపర్ సింగర్ జూనియర్లో కూడా పాల్గొని తన టాలెంట్ చూపించాలనుకోగా అందులో ఫైనల్ వరకు వెళ్లి ఓడిపోయింది. ఆ తర్వాత మళ్ళీ బాగా ప్రాక్టీస్ చేసి రెండు వేల పదిహేడులో పాడుతా తీయగా షోలో పాల్గొనగా అందులో కూడా ఫైనల్ వరకు వెళ్లి రన్అప్ అయింది. అయితే ఈ సమయంలోనే ప్రవస్తి పేరెంట్స్ మధ్య కొన్ని గొడవలు స్టార్ట్ అవ్వడంతో ఇద్దరు వేరువేరుగా ఉండడంతో ప్రవస్తి తట్టుకోలేకపోయింది. ఇక తల్లి మాత్రం ప్రవస్తిని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండేది. అలా ప్రవస్తి ఒకవైపు చదువుకుంటూ మరోవైపు సింగింగ్ కాంపిటీషన్లో పాల్గొంటూ ఉండేది. అలా marriage events, functions, foreign programs కు వెళ్తూ ఉండేది. ఇక కొన్ని మూవీస్ లో బ్యాక్గ్రౌండ్ సింగర్ గా కూడా పాడుతూ ఉండేది. అలా వచ్చిన అవకాశంను ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా తన టాలెంట్ ను అందరికీ పరిచయం చేస్తూ ఉండేది. అయితే ప్రవస్తికి సినిమాలలో మెయిన్ సింగర్ గా పాడాలని చాలా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఎవరు తనకు ఛాన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. అయినా కూడా బాగా ట్రై చేస్తూ టెన్త్ కంప్లీట్ చేసి కాలేజీలో కూడా జాయిన్ అయ్యింది. అలా కాలేజీలో చదువుతూనే రెండు వేల ఇరవై నాలుగులో స్మార్ట్ సింగర్ షోలో పాల్గొని తమ పర్ఫార్మెన్స్ తో అందరికీ ఫిదా చేసి ఆ షోలో విన్ అయింది. ఆ తర్వాత పాడతా తీయగా షోలో కూడా పాల్గొనగా అక్కడ జడ్జిగా ఉన్న సింగర్ సునీత ప్రవస్తి మీద కొన్ని ఆరోపణలు చేసింది. అదేంటంటే ఈమె ప్రతి కాంపిటీషన్ కు వెళ్తూ ఇతర సింగర్స్ కు ఛాన్స్ ఇవ్వట్లేదని మిగతా జడ్జిలుగా ఉన్న కీరవానికి, చంద్రబోస్ కు చెప్పడంతో అప్పటి నుండి ముగ్గురు ప్రవస్తిని టార్గెట్ చేస్తూ ఈమె పాడిన పాటలకు నెగిటివ్ గా రివ్యూస్ ఇవ్వడం మొదలుపెట్టారు. దీంతో తన పాట అంత బాగున్నా కూడా వీళ్ళు కనీసం ఎలాంటి పాజిటివ్ కామెంట్ చేయకుండా ఇలా చేస్తున్నారని ప్రవస్తి కాస్త బాధపడుతూ ఉండేది. అయినా కూడా నెక్స్ట్ టైం ఇలాగైనా తన పాటతో మెప్పించాలని బాగా ప్రాక్టీస్ చేసి పాడినా కూడా వాళ్ళు అలాగే కామెంట్స్ చేయడంతో ప్రవస్తి తట్టుకోలేకపోయింది. దీంతో ఇటీవలే తను శ్రీరామదాసు మూవీలో ఒక పాటను పాడగా సింగర్ సునీతతో పాటు మిగతా జడ్జీలు కూడా కాస్త అసహనంకు గురై ఆమెను ఎలిమినేట్ చేశారు. దీంతో ప్రవస్తి ఎలిమినేట్ కావడంతో అస్సలు తట్టుకోలేక ఒక వీడియో రిలీజ్ చేసింది. అందులో తాను చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ప్రాణంగా పెరిగానని, బాలు, సుశీల, జానకమ్మ వంటి వారి పాటలు వింటూ సంగీతం నేర్చుకున్నానని తెలిపింది ప్రవస్తి. ఇక సింగర్ సునీత కనిపించినంత సాఫ్ట్ కాదని, ఆమె తనను చాలా టార్గెట్ చేసిందని, ఒకసారి మైక్ ఆఫ్ చేయకుండానే జడ్జిలతో నెగిటివ్ గా మాట్లాడిందని అన్నది. ఇక కీరవాణి, చంద్రబోస్, సునీతలు వాళ్ళ పాటలు పాడిన కంటెస్టెంట్లకు మాత్రమే మంచి మార్కులు వేస్తారని, ఇక కీరవాణి మాత్రం ఫస్ట్ నుండి ఫిఫ్త్ ప్రైజ్ వచ్చే వాళ్లకు ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో చెప్పాడని, అలా ఫిఫ్త్ ప్రైజ్ వచ్చిన వాళ్ళు తన దగ్గరకు కొంతమంది వచ్చి రోజు చాకిరీ చేస్తూ ఉంటారని, ఆ గ్రూప్ లో జాయిన్ చేసుకుంటాను అని అన్నాడని, ఆ చాకిరీ అనే పదం వాడటం కరెక్ట్ కాదు కదా అని అన్నది ప్రవస్తి. అలాగే పాటలు పాడే కంటే ముందు కాస్ట్యూమ్ డ్రెస్సింగ్ దగ్గరుండే వాళ్ళు బొడ్డు కింద చీరలు కట్టుకోవాలని, ఎక్స్పోజింగ్ చేయాలని చెప్తారని, ఇక తనకు ఇండస్ట్రీలో ఎలాంటి అవకాశాలుండవని అర్థమవుతుందని తనకు జరిగిన చేదనుభవాలు చెబుతూ, ఒకవేళ రిఫరెన్స్లు, రికమెండేషన్లు ఉంటేనే షోలకు వెళ్లాలని, లేకపోతే అన్యాయం, మానసిక వేదన మిగులుతాయని చెప్పుకొచ్చింది ప్రవస్తి. దీంతో ఈమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం బాగా వైరల్ అవడంతో దీని గురించి పలువురు సింగర్స్ రియాక్ట్ అయ్యారు. అందులో సింగర్ లిప్సికా కూడా కొన్ని కామెంట్స్ చేసింది. అక్కడ అనుకున్నంత ఏముండదని, కొందరు ఛానల్స్ వాళ్ళు ఫేక్ థంబ్నెయిల్ పెట్టి చాలా పెద్దగా చేస్తున్నారని, నిజానికి కీరవాణి గారు అందరినీ ఒకేలా చూస్తారు, నేను కూడా ఆయనతో వర్క్ చేశా, చెప్పాలంటే వాళ్ళు అంతేకాని ప్రవస్తి చెప్పినదంత నిజం కాదు. ఎవరు కూడా ఎవరిని పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడరు. ఒకవేళ వాళ్ళు చేసినా కూడా అదొక చాకిరి లాంటిదని, అంటే కీరవాణి వాళ్ళ దగ్గర నేర్చుకోవాలంటే సింగింగ్కు సంబంధించి చాకిరి లాంటివి ఉంటాయి. నేను కూడా ఇలాంటివి ఎన్నో ఎదుర్కొన్నాను. అంతే తప్ప ఒక సంఘటనకి అందరి పేర్లు బయట పెట్టేసి బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని ఫైర్ అయింది. ఇక సింగర్ హారిక కూడా కొన్ని కామెంట్స్ చేసింది. కీరవాణి గారు చాలా గొప్ప మనిషి అని, ఆయన దగ్గర చాలా నేర్చుకోవాలని, ఆయన గురించి ఆయన దగ్గర పనిచేసే సింగర్స్ కు తెలుసని, అలాంటిది ఆయన మీద ఈ విధంగా కామెంట్స్ చేయడం కరెక్ట్ కాదని కామెంట్స్ చేసింది. ఇక సింగర్ సునీత కూడా ప్రవస్తి కామెంట్స్ పై స్పందిస్తూ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఇక అందులో ఆమె మాట్లాడుతూ, రకరకాల ఛానల్లో రకరకాల వార్తలు వచ్చాయి. ప్రవస్తి ఎక్స్పోజ్ చేయడానికి ప్రయత్నించింది. డైరెక్ట్ గా సునీత అని మాట్లాడింది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. అందరిలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దుగా పాడారు అని చెప్పేవాళ్ళం. ఎవరు బాగా పాడితే ఆ పాట మాధుర్యంలో కరిగిపోయేవాళ్ళం. మా గురించి చర్చించే స్థాయికి వెళ్ళావంటే అసంతృప్తిగా ఉంది. సింగర్ పాటల సెలెక్షన్ విషయంలో ఆయా ఛానళ్లకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అన్ని పాటలకు అనుమతి ఉండదు. పాల్గొనేవారు పాడదలుచుకున్న పాటలకు అనుమతి లేకపోతే పార్టిసిపెంట్స్ కు నచ్చజెపుతారు. మేము ఎవరికి వ్యతిరేకంగా ఉండము. ఎవ్వరి జీవితాలు నాశనం అయితే చూడాలని కోరము.
కన్నీళ్లు, బాధ ఇవన్నీ అనుభవించి కింది స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చాము. ప్రతిభ ఉన్న వారికి ఇండస్ట్రీలో ఎవరూ ఆపలేరు. దీనికి సంబంధించి ఎందరో జీవిత చరిత్రలు ఉన్నాయి. పోటీ అంటే గెలుపు ఓటమి రెండు ఉంటాయి. రెండింటిని హుందాగా తీసుకొని ముందుకు సాగాలి అని కామెంట్స్ చేసింది సునీత. అయితే యాక్టింగ్ ఫీల్డ్లోనే కాదు, సింగింగ్ ఫీల్డ్లో కాస్టింగ్ కౌచ్ ఉంటుందని తెలిసింది. సింగింగ్ కాంపిటీషన్లో మరో లెవెల్కి వెళ్ళాలి అంటే కాస్టింగ్ కౌచ్ ఫేస్ చేసే సందర్భాలు ఉంటాయని అలా బాలీవుడ్ సింగర్ సోను నిగమ్ కూడా గతంలో చెప్పుకొచ్చాడు. సింగింగ్ ఫీల్డ్లో మాఫియా ఉంటుందని, ఎంత మంచి సింగర్ అయినా సరే మంచి ఆఫర్స్ రావాలంటే అబ్బాయిలైతే డబ్బులు ఇవ్వాలని, అదే అమ్మాయిలైతే ప్రొడ్యూసర్స్తో, మ్యూజిక్ డైరెక్టర్స్తో క్లోజ్గా ఉండాలని అన్నాడు. ఇక హిందీలో సరిగమప లిటిల్ ఛాంప్స్ షోలో ఒక మహిళ తన బాబుని పార్టిసిపేట్ చేయడానికి తీసుకువెళ్ళగా అతడు ఆడిషన్ రౌండ్లో సెలెక్ట్ అయి మరో రౌండ్కి తీసుకువెళ్ళాలి అంటే ఆ ప్రొడ్యూసర్ ఆమెను తనతో సహకరించాలని అడగగా ఆమె భయపడి నిరాకరించడంతో ఆ బాబుని ఫస్ట్ రౌండ్లోనే ఎలిమినేట్ చేశారని ఆమె చెప్పుకొచ్చింది. ఇలా పెద్ద పెద్ద షోలలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయని గతంలో కొందరు సెలబ్రిటీలు కూడా చెప్పుకొచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ప్రవస్తి చేసిన కామెంట్స్ పై మీ అభిప్రాయం ఏంటనేది తెలపండి.